బొక్కిన వాడిని ఎవరిని వదిలిపెట్టాం. ఎమ్మెల్యే చేసిన అరాచకాలను వదిలిపెట్టను. నా తమ్ముళ్ళు పడిన కష్టాలు నా కళ్ళ ముందర కనపడుస్తున్నాయి. వడ్డీతో సహా చెల్లించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. అవసరమైతే అన్ని కూడా ఎంక్వైరీ చేపిస్తాం. చేసిన తర్వాత దోషులు ఎక్కడున్నా పట్టుకొచ్చి శిక్షించే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇప్పటికీ రాష్ట్రంలో అందరికీ అర్థమైపోయింది, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో, అవునా కాదా? ఒకే లక్ష్యం, కేంద్రంలో నాలుగు వందల పది ఎంపీ సీట్లు, రాష్ట్రంలో నూట అరవై ప్లస్ ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదుకు ఇరవై నాలుగు, అవసరమైతే కడప కూడా గెలిచి ఇరవై ఐదుకు ఇరవై ఐదు గెలుస్తాం.